అందరికీ హాయ్ అండి, welcome to Prudhvi tarot. అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు టాపిక్ వచ్చి ఈ అమావాస్య రోజున మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అన్న టాపిక్ పైన ఈరోజు నేను రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. అంటే అది మీ రిలేషన్ పరంగా కానివ్వండి, ఏ విధంగానైనా మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి దానిపైన నేను రీడింగ్ తీయాలనుకుంటున్నాను. ప్లీజ్ యూనివర్స్, ఈ అమావాస్య రోజున మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్. ఎలా ఉన్నాయి energies? Bottom of the deck, Eight of Swords, the Hierophant, King of Wands, the Tower. Okay అండి, ఈ అమావాస్య రోజున మీ ఎనర్జీస్ ఎలాగున్నాయనంటే, మీరు ఫస్ట్ అయితే మీ లైఫ్లో ఏదో ఒక న్యాయం జరగాలని మాత్రం అనుకుంటున్నారండి. అంటే మీరు గతంలో ఫేస్ చేసిన స్ట్రగుల్స్ వల్ల కానివ్వండి, ప్రజెంట్ ఫేస్ చేస్తున్న స్ట్రగుల్స్ వల్ల కానివ్వండి, ఏంటో నా జీవితం తెలియని ఒక ప్రశ్నార్థకంలాగా అయిపోయింది. ఎందుకు నాకు ఇలాంటి ఒక సిచ్యువేషన్ నేను ఫేస్ చేస్తున్నాను, ఎక్కడ పొరపాటు జరిగింది, ఏం జరుగుతోంది నా లైఫ్లో అని మీకు మీరే ఒక క్వశ్చన్ వేసుకుంటున్నారు. అంటే ప్రతి ఒక్కరి జీవితంలో కష్టం లేకుండా అన్ని సుఖాలంటూ ఏమీ ఉండవండి. కాకపోతే ఒక ప్రాబ్లం వచ్చింది అని అంటే ఎందుకు వచ్చింది అని ఒక మనకొకటి ఐడియా ఉండాలి కదా, అది మీకు లేకుండా పోతుంది. అంటే మీకు అంటే మీరు నమ్మిన వాళ్ళ, లేకపోతే మీరు అతిగా ఎక్కువగా ప్రేమ చూపించిన వాళ్ళ, ఎవరి వల్ల ఒకరి వల్ల మాత్రం ఖచ్చితంగా మీ లైఫ్లో మీరు స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. అంటే మనం రిలేషన్ పరంగానే తీస్తున్నాం కనుక ఇది ఎగ్జాక్ట్గా మీ పర్సన్ వల్లే మీరు స్ట్రగుల్స్ ఫేస్ చేశారని మాత్రం కనిపిస్తుంది. అది మీ మనసులో ఎక్కువగా ఉందండి. ఏదో ఒక న్యాయం జరిగితే బాగుండు అంటే తెలియని ఒక సందిగ్ధంలో ఉన్నారు కనుక అలా ఇలాంటి పరిస్థితి నాకు ఎందుకు వచ్చింది అంటే ఈ పర్సన్ నమ్మడం వల్ల వచ్చిందా, లేకపోతే నా వల్లే ఏదైనా పొరపాటు జరిగిందా, ఇలాంటి ఆలోచనలు మీకు ఎక్కువగా అవుతున్నాయి. ఇది ఏంటి అని అంటే ఈ ఈ అమావాస్య ఎనర్జీసే అలాగుంటాయండి. అంటే ఎదుటి వాళ్ళు తప్పు చేస్తున్నారా, నేను తప్పు చేస్తున్నానా, ఎందుకు నాకు ఇలాంటి ఒక సిచ్యువేషన్ వచ్చింది? ఒకవేళ నా పర్సనే నన్ను మోసం చేస్తున్నారు, అది నా మనసుకు తెలుస్తోంది, నాకు అర్థమవుతోంది, కానీ ఎందుకు నేను ఇంత మోసపోవడానికి రెడీగా ఉన్నాను? నేను ఇంత మోసపోవడానికి ఏంటి రీజన్? నాలో ఏం తక్కువైంది? ఎక్కడ నేను వీక్ అవుతున్నాను? ఏం జరుగుతోంది నా లైఫ్లో? ఇంత నేను వీక్ అయిపోయి ఆ మనిషికి నేను అంత అడిక్ట్ అయిపోవడానికి, అంత ఆ మనిషి లేకుండా బతకలేని స్థితికి రావడానికి ఏంటి కారణం అసలు అని ఇలాంటి ఆలోచనలు మీకు విపరీతంగా ఉన్నాయండి. నాకు ఏదైనా నా జీవితంలో ఒక న్యాయం జరిగితే బాగుంటుంది, ఒక న్యాయం జరగాలి నాకు. ఏ రకమైన న్యాయం అంటే అది పర్సన్ వల్లనే కానివ్వండి, మీ జీవితాన్ని మీరు ఒక స్టెబుల్ లైఫ్ని ముందుకు తీసుకెళ్ళడానికి కానివ్వండి, ఏది ఎలాగైనా నా లైఫ్లో ఒక న్యాయం జరిగితే బాగుంటుంది, నా జీవితం కరెక్ట్గా ఉంటే బాగుండు, ఎందుకు ఇలా జరుగుతుంది అన్న ఆలోచన అనే ఒక ప్రశ్న మీలో ఖచ్చితంగా ఉందండి ఇప్పుడు. ఇంకోటి ఏంటంటే చాలా ఏడ్చేస్తున్నారు, చాలా ఎమోషన్ అవుతున్నారు. అంటే ఇక్కడ ఏంటి మీ ప్రాబ్లంకి మెయిన్ రీజన్ అంటే మీ పర్సన్ మీద మీరు చూపించిన ఓవర్లోడ్ లవ్, మీ పర్సన్ మీద మీరు చూపించిన ఎక్కువ ప్రేమ ఈరోజు మీరు బాధపడడానికి కారణమవుతుంది. అంటే ఇది ఈ అమావాస్య ఎనర్జీస్ కూడా ఎలా ఉన్నాయి మీ పైన అంటే, నార్మల్గా మీ పర్సన్ మీ నుంచి దూరం అయిపోయారు, మిమ్మల్ని హర్ట్ చేశారు, మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు, మిమ్మల్ని అవాయిడ్ చేశారు, పక్కన పెట్టారు, వెళ్ళిపోయారు. మీరు కొద్దో గొప్ప ఏమనుకుంటున్నారంటే, సరే ఇంకా ఆ వ్యక్తి నా జీవితంలో లేనప్పుడు ఊరికే ఆలోచించడం ఎందుకు, నేను ఏదైనా వేరే పని మీద కొంచెం ఫోకస్ పెడతాను, ఏదో చేసుకుందాం అనుకునే లోపు కరెక్ట్గా ఈ అమావాస్యకి రెండు రోజుల ముందు కానివ్వండి, ఈ అమావాస్య రోజు కానివ్వండి, సడన్గా మీకు ఏంటి అని అంటే ఆ పర్సనే గుర్తుకు రావడం, విపరీతమైన ఏడుపు రావడం, కడుపులో ఒక తెలియని ఆవేదన, తోచదు, మనసుకు పట్టదు, ఎవరితో మాట్లాడాలని అనిపించదు, మీకు కూర్చున్న కళ్ళ నీళ్ళే వస్తాయి, నిలబడ్డ కళ్ళ నీళ్ళే వస్తాయి. ఎందుకు ఆ పర్సన్ అంత తదేకంగా గుర్తొస్తారు? ఏమవుతుంది? నాలుగు రోజుల వరకు బాగున్నాను కదా, మళ్ళీ ఎందుకు నిన్నటి నుంచి నాకు ఇంతగానో గుర్తొస్తున్నారు నా పర్సన్? ఎందుకు ఈ అమావాస్య పున్నమ రాగానే ఎందుకు నాకు ఇలా అవుతుంది? నాకే నా వెనకాల నా పర్సన్ ఏదైనా బ్లాక్ మ్యాజిక్ చేశారా? అంటే తనని నేను వదిలిపెట్టకుండా ఉండడానికి నా పైన ఏదైనా ప్రయోగాలు చేయించారా? ఇలాంటి డౌట్స్ వస్తూ ఉంటాయి మీకు. కానీ కాదండి, అమావాస్య ఎనర్జీస్ అంటేనే అలా ఉంటాయి. ఒక మనిషిని విపరీతంగా ఇష్టపడి ప్రేమించి ఎప్పుడు ఆ మనిషితో ఉండాలన్న కోరిక మీలో ఉంటుంది కనుక అది సడన్గా బ్రేక్ అయిపోయిన తర్వాత అమావాస్య ఎనర్జీస్లోనే కొంచెం లో ఎనర్జీ ఉంటుంది. మనిషి దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తారో, మీరు ఒక విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తే ఆ విషయము నేను కిందికి జారిపోయాను అన్న ఫీలింగ్ ఖచ్చితంగా అమావాస్య ఎనర్జీలో ఉంటాయి. అది మనం సృష్టించింది కాదు, మన వల్ల అది జరగలేదు, అది విశ్వ సృష్టి.
విశ్వంలో ఉంది కనుకనే అలాంటి ఎనర్జీస్ ఫామ్ అవుతాయి. అది మీ ఒక్కరికనే కాదండి, ప్రతి ఒక్కరికి. వాళ్ళు ఏ పని అయితే చేస్తున్నారో ఆ పనిని అమాంతంగా కిందికి ఒక గ్రాఫ్ కిందికి పడిపోయినట్టే అనిపిస్తుంది. లేదు వాళ్ళ జీవితంలో ఒక లోటు ఉందనుకోండి, ఖచ్చితంగా ఆ లోటు ఆ రోజుల్లో అనేది తెలుస్తుంది. అంటే మనలో ఉన్న నెగిటివిటీ ఏదైతే ఉందో, మనకు జరిగిన నెగిటివిటీ కానివ్వండి, మనలో ఉన్న నెగిటివిటీ కానివ్వండి, ఖచ్చితంగా ఈ అమావాస్య ఎనర్జీస్లో బయటపడతాయి అన్నమాట. మామూలుగా పెద్దవాళ్ళు అంటారు చూడండి, ఏదైనా చెప్పలేని వ్యాధి ఉంది అని అంటే గనక ఈ అమావాస్య పున్నాలకు ఎక్కువ అవుతుంది, ఈ అమావాస్య పున్నమ రాగానే ఈ ఈ వ్యాధి అనేది కొంచెం బయటకు వస్తుంది అని. అంటే ఇక్కడ ఏదో అయిపోయింది, మీకు ఎవరో బ్లాక్ మ్యాజిక్ చేసేశారు అని కాదండి. మేబీ అది కూడా ఉండొచ్చు, అది నేను లేదు అని చెప్పను, ఉంది అని చెప్పను, మేబీ అది కూడా ఉండొచ్చు. కాకపోతే ఏంటనంటే ఏవైనా నెగిటివ్ అనేది మన లోపల ఆ ఎనర్జీ ఏదైతే ఉంటుందో ఆ ఎనర్జీ అనేది ఇలాంటి టైంలో కొంచెం బయటికి రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇప్పుడు మీకు ఏమవుతుందనంటే ఆ పర్సన్ నుంచి మీరు ప్రేమ కోరుకున్నారు, కేరింగ్ని కోరుకున్నారు, ఎంతో ప్రేమించారు, ఆ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలనుకున్నారు. కానీ ఇక్కడ ఏమవుతుంది అని అంటే మీరు అనుకున్న పర్సన్ మీ పక్కన లేరు, మీరు కావాలనుకున్న ప్రేమ మీ పక్కన లేదు. మీరు ఎంతో ఇష్టపడి ఆ మనిషిని చూడాలి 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 అనుక్షణము మీరు తాపత్రయ పడిన ఆ మనిషి ఈరోజు మీ కళ్ళకు కనిపించకుండా ఉన్నారు. ఇది ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అంటే మనస్ఫూర్తిగా ప్రేమించిన వాళ్ళకి ఇది గొడ్డలితో పెకిలిచ్చినట్టు ఉంటుంది, నిలువు నిస్తారం కాల్చేసినట్టు ఉంటుంది. అలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉంటారు. నిజంగానండి జెన్యూన్ లవ్లో ఉన్నవాళ్ళు ఇలాంటి ప్రాబ్లమ్ని చాలామంది ఫేస్ చేస్తారు. టైంపాస్ లవ్లు ఉంటాయి చూడండి, వీళ్ళకి అసలు అసలు నథింగ్ ఏం ఉండదు, వీళ్ళకి చిన్న గీటు గీసుకున్నట్టు కూడా అనిపించదు. ఫర్ ఎగ్జాంపుల్ మీ పర్సనే అనుకోండి, మీరు ఇంత స్ట్ర స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు ఈ ఎనర్జీస్లలో. అంటే ఈ బ్లాక్ మూన్ ఎనర్జీసే అలా ఉంటాయండి. ఏ నెగిటివ్ అయితే లోపల ఉందో అది ఖచ్చితంగా బయటకు వస్తుంది. అంటే ఆ టైంలో విపరీతమైన ఏడుపు, ఆవేదన, ఆ మనిషిని చూడాలి, కొందరైతే ఆ మనిషిని చూడలేకపోతే ఇంకా నేను చచ్చిపోతాను అనుకుంటారు. అలాంటి ఒక ఎనర్జీస్లోకి వెళ్ళిపోతారు. ఏంటి అదేనంటే మీ లోపల ఆ మనిషి మీద ఇంకా విపరీతమైన ప్రేమ, అట్రాక్షన్, ప్యాషన్, కేరింగ్ అన్నీ ఉన్నాయి కనుక ఆ మనిషి నాకు దక్కలేదు అన్న ఒక ఫీల్ మీలో ఉంటుంది కదా, అది ఒక నెగిటివ్ ఫీలే కదా. ఆ మనిషి నా దగ్గర లేరు లేరు అన్న ఫీలింగ్ ఏమవుతుందంటే ఒకేసారి ఈ బ్లాక్ మూన్ ఎనర్జీలో బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మీకు తెలియని ఒక బాధ, ఏడుపు. చెప్తున్నాను నేను రీడింగ్స్ ఇచ్చిన వాళ్ళలో కూడా, మేడం నాకు మాకు ఇలాంటి టైం రాగానే ఇలా అవుతుంది అని అంటే ఖచ్చితంగా ఇలాంటి టైముల్లో జెన్యున్గా ప్రేమించి ఆ పర్సన్ మీదే పంచ ప్రాణాలు పెట్టుకున్న ప్రతి ఒక్కరికి ఇలాంటి సిచ్యువేషన్ రావడం ఖచ్చితం, ఖచ్చితంగా వస్తుంది. కొన్ని కొన్ని సందర్భాలలో అక్కడ పర్సన్ గుర్తు చేసుకున్నా కూడా ఇలాంటి ఎనర్జీస్ వస్తాయండి. అంటే మా పర్సన్ అంతా జెన్యున్ అయితే మరి ఎందుకు ఇలా అవుతుంది అని అని మీరు అనుకోవచ్చు. కానీ ఎక్కడో అక్కడ మీ నుంచి ప్రేమను పొందిన మనిషి, మీ కేరింగ్ని పొందిన మనిషి, మీ నుంచి నీడ్స్ని పొందిన మనిషి ఎప్పుడో ఒకప్పుడు మిమ్మల్ని గుర్తు చేసుకు ఉంటారు కదా.
అలాంటి గుర్తు చేసుకున్న ఎనర్జీస్ కూడా ఒక్కొక్కసారి ఇక్కడ మీకు ఫామ్ అవుతాయి. అలా కూడా మీకు ఈ అమావాస్య ఎనర్జీస్ బాధను ఎక్కువ మిగులుస్తాయి. ఆ మనిషి లేకపోతే నేను ఉండలేను అనిపిస్తుంది, చచ్చిపోవాలి అనిపిస్తుంది, తదేకంగా ఏడుస్తూనే ఉంటారు, విపరీతమైన ఎమోషనల్. అసలు ఈ టైంలో కొందరినైతే కంట్రోల్ చేయలేరు. అంటే ఇది బ్లాక్ మ్యాజిక్కా ఇంకేమైనా ఇంకేమైనా అని అంటే ఏమోనండి, అది కూడా దేవుడున్నాక దయ్యం ఉంటుంది, దయ్యం ఉన్నాక దేవుడు ఉంటుంది అంటారు కనుక మేబీ ఉండొచ్చు. కానీ ఇక్కడ నేను చెప్తుంది ఏంటి అని అంటే, ఈ అమావాస్య ఈ బ్లాక్ మూన్ ఎనర్జీలో మీలో ఉన్న ఆ లో ఎనర్జీ ఏదైతే ఉంటుందో, ఆ నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది మాత్రం బయటకు వస్తుంది. తద్వారా మీ పర్సన్ మీకు గుర్తు రావడం, ఏడ్చడం, ఆ మనిషి లేకపోతే నేను చచ్చిపోతాను అనడం, ఇంకా మీ పర్సన్ గురించి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏం తెలియకపోతే ఈ రే ఈ రోజుల్లో ఈ రెండు రోజుల్లో ముందు రోజు కానీ ఆ రోజు కానీ వేరే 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 వాళ్ళను కలిసి కూడా ఇన్ఫర్మేషన్ లాగేస్తారు. అంటే నా పర్సన్ ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, తెలుసుకోవాలి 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 ఒక అంతర్మథనం మిమ్మల్ని పుష్ చేస్తూ ఉంటుంది. అంటే మీకు అంత లో ఎనర్జీ అయిపోతారు మీరు. అప్పటి వరకు ఆ రోజు ముందు వరకు బాగుంటారు, ఆ క్షణం రాగానే ఇంక అయిపోతుంది. అంటే ఇది బ్లాక్ మూన్ ఎనర్జీయే, ఆ ఎనర్జీయే అలాంటి పేర్లోనే ఉంది కదండి బ్లాక్ మూన్ ఎనర్జీ అని. ఆ ఎనర్జీయే అలాంటిది కనుక మీలో ఉన్న నెగిటివిటీ అంతా బయటకు వచ్చేస్తుంది. అంటే బాధ, నన్ను ఇంత మోసం చేశారే, నన్ను ఇంత మోసం చేశారే, నేను ఇంత మోసపోయానే, నా పర్సన్ లేరే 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 అన్న ఆలోచనే తప్పితే ఇంకా నేను ఏం చేయాలి ముందుకెళ్ళాలన్న ఆలోచన ఆ టైంలో రాదు. నిజానికి అప్పుడు మైండ్ అంతా నెగిటివ్గానే ఉంటుంది కనుక ఒక పాజిటివ్ థింక్ రావడానికి ఆస్కారమే ఉండదు అక్కడ. అందుకు మీ పర్సన్ మీకు పదే పదే గుర్తు రావడం, ఈరోజు ఎక్కువగా ఎమోషన్ అవ్వడం జరుగుతుంది. ఈ ఎనర్జీస్లో మీ మనసులో ఒక తెలియని ఒక అంతర్మథనం అండి. ఒక ఏంటి సముద్రంలో అలలు కదా చెలరేగినట్టు మీ మనసులో అలలు చెలరేగుతూనే ఉంటాయి. అంటే నేను ఇంత పెద్ద పదాలు వాడొచ్చో లేదో కానీ అది అనుభవించే వాళ్లకు బాగా తెలుస్తుందండి. అంటే నేను రీడింగ్స్ ఇస్తున్నాను కదా, ఒక్కొక్కరికి వాళ్ళ మనసులో ఉన్న బాధని నేను వింటున్నాను, చూస్తున్నాను కనుక చెప్తున్నాను. అసలు ఆ బాధకి ఒక నిర్వచనం ఉందా? ఈ బాధని ఒక కొలమానంతో కొలవచ్చా? సృష్టిలోనే లేదు. అలాంటి బాధకి కొలమానం లేనే లేదు. అనంతమైపోతుంది మీ బాధ. ఎప్పుడు చూడు ఒక డిప్రెషన్లో ఉండడం, ఆలోచించడం, ఆ పర్సన్ గురించి ఆలోచించడం, ఆ పర్సన్నే కన చూడాలనుకోవడం, తెలియని ఒక మనసులో ఇట్లా మేము ఒక ఫెవికాల్ లాగా ఇట్లా గమ్ములాగా అతుక్కుపోయింది మీకు. ఆ మనిషి రూపాన్ని తీసేయలేకపోతున్నారు, ఆ మనిషి ఆ మనిషి ఆలోచన నుంచి బయటికి రాలేకపోతున్నారు. ఆ మనిషి ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, నా గురించి ఆలోచిస్తున్నారా లేదా, ఇదే ఉంటుంది మీకు మనసులో. ఇది బయటికి ఎవరితో చెప్పుకోను లేరు, మీరు మనసులో పెట్టుకొని ప్రశాంతంగా ఉండను లేరు.
చెప్పుకోలేకపోతున్నారు ఎవరికి. ఇప్పుడు మీరు అమావాస్య ఎనర్జీలో మీరు పడుతున్న బాధను ఎవరితోనైనా చెప్పుకుంటే అందరూ సిల్లీగా అనుకుంటారు, ఏంటి ఇలా మాట్లాడుతున్నారేంటి అని నవ్వుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఈ ఎనర్జీ మీకు ఎంత ఎఫెక్టబుల్గా ఉంటుంది అని అంటే, ఛీ అమ్మ జీవితం ఎందుకులే అన్నట్టు అనిపిస్తుంది ఒక్కొక్కరికి. కానీ అలాంటి సిచ్యువేషన్లోకి మీరు వెళ్ళొద్దు. మెల్లిగా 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 మీరు అక్కడి నుంచి మూవ్ ఆన్ అవ్వడానికి, మీ పర్సన్ ఎలాగో మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు, ఆ జ్ఞాపకాల నుంచి కూడా మీరు మూవ్ ఆన్ అవ్వడానికి ప్రయత్నిస్తేనే మీ జీవితం ఉంటుందండి. ఇలాంటి బ్లాక్ మూన్ ఎనర్జీని మీరు ఫుల్ మూన్ ఎనర్జీ చేసుకోవాలి అంటే మీలో ఉన్న ఆ నెగిటివ్ థింకింగ్ అంతా తీసేయండి. అమావాస్య వస్తుందా ఒకటే ఫిక్స్ అయిపోండి, నా పర్సన్ గురించి నాకు ఆలోచన వచ్చేస్తుంది, బాధపడతాను, బాధపడితే ఏం లాభం, ఆ పర్సన్ అక్కడ నేను ఇక్కడ, అయినా నేను బాధపడితే నా పర్సన్ వస్తారా? నేను ఏడ్చినంత మాత్రాన నా బాధ వాళ్ళకి అర్థమవుతుందా? ఈ మాత్రం దానికి నేను ఏడవడం ఎందుకు, నేను ఆలోచించడం ఎందుకు? ఈ అమావాస్య రోజుల్లో శివాభిషేకం చేస్తే చాలా పుణ్యం. ప్రశాంతంగా మీకు అలాంటి ఫీలింగ్స్ వస్తున్నాయి అన్నప్పుడు ఎక్కడైనా గుడికి వెళ్ళి ఎక్కడైనా మంచి శివుడికి అభిషేకం చేయించేసేయండి, ఎక్కడైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళండి. అమావాస్య రోజు పుణ్యక్షేత్రాలలో నది స్నానం చేస్తే అంతకన్నా పరమార్థమే లేదు. అక్కడ అలా వెళ్ళి చేసేయండి. అక్కడ దైవ దర్శనము ఉంటుంది, దైవ ప్రాంగణంలో ఉంటారు, మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇలాంటి టాక్సిక్ పర్సన్ ఆలోచనలు మీ మైండ్లోకి రావు. నిజంగా ఇలా మీకు సాధ్యమైతే చేయండి. ఖచ్చితంగా ఇలా ఒక రెండు సార్లు అనిపిస్తుందో మూడు సార్లు అనిపిస్తుందో ఖచ్చితంగా దీని నుంచి మీరు బయటపడతారు. ఇంకోటి ఏంటంటే ఆలోచన విపరీతంగా ఉంటుందండి ఈరోజు మీకు. అంటే చెప్తున్నాను కదా, ఏంటి ఏంటి నా పరిస్థితి ఇలా అయిపోయింది, ఏంటి నా పరిస్థితి ఇలా అయిపోయింది అన్న ఆలోచన, ఈ రిలేషన్ని నిలబెట్టుకోలేకపోయాను, ఇది నా తప్ప నా పర్సన్ తప్ప, ఒకవేళ నేనేమన్నా తప్పు చేశానా? చూడండి, ఒకరి వల్ల మీరు బాధపడ్డా కూడా మీ మీకు లోపల ఒక న్యూనతా భావం ఏంటి అని అంటే, నేను ఎక్కడైనా తప్పు చేశానా, నా తప్పు వల్ల ఈ రిలేషన్ ఇలా అయిందా, అరే నేను నా పర్సన్ని తెలియకుండా బాధ పెట్టానో ఏమో, అంటే ఏ మూమెంట్లో బాధ కలిగిందో నా పర్సన్కి. అంటే మంచి వాళ్ళల్లో ఉండే లక్షణమే ఇదండి. ఏంటి అని అంటే వాళ్ళు ఎంత బాధ పెట్టినా, ఎంత ఇగ్నోర్ చేసినా, ఎంత అవమానించినా కూడా మీకు అది మనసుకు అనిపించదు. కానీ మీరు చిన్న పొరపాటు చేసినా, అరే ఈ పొరపాటు వల్లే నా పర్సన్ బాధపడ్డారో ఏమో, ఈ పొరపాటుని దృష్టిలో పెట్టుకొని నా పర్సన్ నాకు దూరం అయ్యారేమో, ఒక న్యూన్యతా భావం ఏర్పడింది మీలో. అది ఇప్పుడు బయటకు వస్తుంది. అలా అందుకు జరిగిందో ఏమో, అలా జరగడం వల్లే ఈరోజు ఇలా జరిగిందేమో అని మీలో మీలే మీలో మీరే మీలో మీరే ఒక ఏంటి ఒక యుద్ధం చేసుకుంటున్నారు. కానీ అది కాదు, అక్కడ పర్సనే డిఫరెంట్ మెంటాలిటీతో ఉన్న పర్సన్ కనుక మీరు ఇక్కడ స్ట్రగుల్ అవుతున్నారే తప్పితే, మీరే డిఫరెంట్ మెంటాలిటీతో ఉంటే అలాంటి ఒక పర్సన్ మీ లైఫ్లోకి రారు. ఒకటి లాజిక్ ఆలోచించండి, మీరే టాక్సిక్ నేచర్తో ఉన్న పర్సన్ అయితే ఒక టాక్సిక్ నేచర్ ఉన్న పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా? వచ్చినా మీతో ఆడుకోగలరా? మీతో ఉండగలరా? మీ నుంచి ప్రేమను పొందగలరా? మీ నుంచి నీడ్స్ని పొందగలరా? నథింగ్. అలాంటివి ఏవి జరగవు. మీరు ఇక్కడ జెన్యూన్గా ఉన్నారు కాబట్టి అలాంటి ఒక టాక్సిక్ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చారు. ఇక్కడ డి అంటే డి అన్నట్టు ఉంటే ఒక పర్సన్ మీ లైఫ్లోకి ఎందుకు వస్తారండి? రారు. ఇక్కడ మీరు చాలా కూల్, చాలా ప్రశాంతం, అన్ని రకాలుగా హెల్ప్ చేసే మనుషులు మీరు, అందరినీ అర్థం చేసుకునే మనుషులు మీరు. అలాంటి ఒక పర్సన్ మీరు కనుక, సాఫ్ట్ నేచర్ ఉన్నది కనుక అలాంటి ఒక టాక్సిక్ పర్సన్ వచ్చి చేరతారే తప్పితే మీరు టాక్సిక్ అక్కడ టాక్సిక్ ఉంటే ఇంకేం లేదు, బొగ్గే. ఎప్పుడైనా డి అంటే డి అనే వాళ్ళకి ఎవరు ఎదురు రారు. సైలెంట్ ఉన్న వాళ్ళకి అలాంటి వాళ్ళు ఎదురవుతారు. ఇది లాజిక్. ఇక్కడ ఏంటి అని అంటే మీరు హీల్ అవుతున్న హీల్ అవ్వాలనుకుంటున్నారు. అంటే ఈ ఎనర్జీస్లలో మీరు పడుతున్న బాధ నుంచి నేను ఎలా అయితే హీల్ అవుతాను, నేను ఎలా బయటపడగలను, ఎందుకు ఈ ఆలోచనలు విపరీతంగా నన్ను చుట్టుముట్టి రాత్రిళ్ళు నిద్ర లేకుండా, తిండి నిద్ర లేకుండా ఇంత అహర్నిశలు నేను ఆలోచించాల్సిన అవసరం ఏముంది, ఇంకా దేవుడి మీద భారం వదిలేస్తానని అనుకుంటున్నారు కొంతమంది. నేను ఇందాక చెప్పిన పనే చేయండి. ఎలాగో హీల్ అవ్వాలనుకుంటున్నారు, దైవ సాన్నిధ్యం కోరుకుంటున్నారు కనుక ఈ అమావాస్య వచ్చిందంటే మీ దగ్గరలో ఉన్న పెద్ద పెద్ద వేలు ఖర్చులు పెట్టుకొని నేను యాత్రా స్థలాలకేం వెళ్ళమని చెప్పట్లేదు. మీ దగ్గరలో ఉన్న టెంపుల్స్కే వెళ్ళి ఖచ్చితంగా అమావాస్య రోజు శివుడికి అభిషేకం చేయించండి. మీ మనసుకు ప్రశాంతత కలగకపోతే అప్పుడు నన్ను అడగండి కామెంట్స్లో, మేడం మీరు చెప్పారు మేము చేయించాము, మాకేం ప్రశాంతత లేదు అని. ఈ మాట మీ నోటి నుంచి రాదు. ఎందుకంటే అన్నిటికీ ఈశ్వరుడు సర్వభూతం కనుక మీ సమస్యలకి, మీ మానసిక వేదనకి ఖచ్చితంగా ఒక పరిష్కారాన్ని మాత్రం చూపిస్తాడు. మీకు ఇలా అనిపించినప్పుడు, ఆవేదన అనిపించినప్పుడు, మీ పర్సన్ మీ మైండ్లోకి వచ్చినప్పుడు, అసలు కదలలేని స్థితిలో ఉంటున్నాను, ఏడుపు వచ్చేస్తుంది అన్నప్పుడు హాయిగా హెడ్ బాత్ చేసేసేయండి. గుడి కనుక తెరిచుంటే మీ దగ్గరలో వెళ్ళిపోండి అంతే. నేను మీకు చెప్పే రెమెడీ ఇదేనండి. ఈ అమావాస్య ఎనర్జీస్లో మీరు పడుతున్న బాధకి మీరు చేయాల్సిన రెమెడీ ఇదే. ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుందని నేను ఆశిస్తున్నాను. ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్తో మాట్లాడాలి. అంటే గత జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చేస్తున్నాయి మీకు. అంటే మీ స్టార్టింగ్ డేస్లో ఉన్నవన్నీ గుర్తొచ్చేస్తున్నాయి. అంటే ఈరోజు ఇలా మాట్లాడుకున్నాం కదా, అప్పుడు అలా మాట్లాడుకున్నాం కదా, అక్కడికి వెళ్ళాం కదా, ఇక్కడ ఉన్నాం కదా అంటే మీ రిలేషన్ స్టార్ట్ అయిన మొదటి బీజం నుంచి మొదలు పెడితే మీరు ఈ క్షణం వరకు ఏమేం జరిగిందో అన్నీ ఆలోచిస్తున్నారు. నా పర్సన్తో అప్పుడు అలా మాట్లాడాను, ఇలా మాట్లాడాను, అది చేశాను, ఇది చేశాను అన్న ఆలోచన ఎక్కువగా ఉంది. అంటే ఈ ఎనర్జీస్ మొత్తం మీ మైండ్ చుట్టూ మీ పర్సన్ తిరుగుతూ ఉన్నారు. ఈ అమావాస్య ఎనర్జీలో ఎనర్జీస్లో మీ ఎనర్జీ ఎలా ఉంది అని అంటే మీ చుట్టూ మొత్తం మీ పర్సనే ఉన్నారు. మీ సర్కిల్లో మీ పర్సన్ తప్పితే ఇంకెవ్వరు లేరు.
అందుకే విపరీతమైన ఆలోచనలు. మీ పర్సన్తో మాట్లాడాలి, చూడాలి, కలవాలి, ఫోన్ చేయాలి. వాళ్ళు నెంబర్ బ్లాక్లో పెట్టుంటారు మీది, అయినా కూడా ఫోన్ చేయాలి, అయినా ఒక మెసేజ్ చేయాలి. ఎలా చేయాలి? ఫ్రెండ్సో, పక్కన వాళ్ళో, ముందర వాళ్ళో ఎవరో ఒకరు, ఎవరిదో ఒక ఫోన్ తీసుకోవడం, వాళ్ళకు ఫోన్ చేయడం, లేకపోతే ఫ్రెండ్స్ని అడగడం, ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు, నాతో ఒక్కసారి మాట్లాడమని చెప్పవా అని. ఎందుకండి అడుక్కోవడం? సరే, ఎనర్జీస్లో మీరు లో అయిపోయారు, ఓకే. అలాంటప్పుడు వేరే వేరే ఏదైనా ప్రత్యామ్నాయం ఎన్నుకోండి. కానీ మళ్ళీ అలాంటి టాక్సిక్ పర్సన్తో మాట్లాడాలని అనుకుంటే వాళ్ళు ఇంకొక ప్లాన్ నుంచి మీ దగ్గరకు వస్తారు. అప్పుడు మళ్ళీ బాధపడాల్సింది మీరే కదా, పక్క వాళ్ళు బాధపడరు కదా. మీకు మీరుగా కావాలని వాళ్ళ దగ్గరికి వెళ్తే కనుక ఇంకా చులకన అవుతారే తప్పితే వాళ్ళు మీకు పెద్ద మెహర్బానీగా పూలదండలు వేసి మా వేసి ఆహ్వానించారు మిమ్మల్ని. అందుకే మీకు విలువ ఇచ్చిన వాళ్ళకి మీరు విలువ ఇవ్వడం నేర్చుకోండి. సరే, ఎనర్జీస్లో అవుతున్నాయి, ఈ అమావాస్య ఎనర్జీస్లో మీ ఎనర్జీస్లో అవుతున్నాయి, మీ పర్సన్ గుర్తొస్తున్నారు. కాకపోతే వాటిని కంట్రోల్ చేసుకోవడానికి మానవ ప్రయత్నం మీరు చెయ్యాలి. మీరు మానవ ప్రయత్నం చేయాలంటే దైవ సహాయం తీసుకోవాలి. ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. ఎప్పటికప్పుడు ఏదో ఒక ప్లాన్ ద్వారా మీ పర్సన్ని మర్చిపోవడానికి ట్రై చేయాలి తప్పితే, నాకు అమావాస్య ఎనర్జీస్ వస్తున్నాయి, నాకు అంత ఏదో ఏదో అయిపోతుంది అని అంటే మన ఆలోచనే ఒక పెనుభూతం. మన ఆలోచన ఎలా ఉంటే మన ముందుండే దృశ్యం అంత ఇదిగా ఉంటుంది. అందుకు ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించండి. ఛీ, ఈ పర్సన్ ఇంత దరిద్రపు నేచర్ ఉన్న పర్సన్ నాకు అవసరమా, నా నేచర్కి ఈ పర్సన్ అసలు సూటే అవ్వరు అని మీకు మీరుగా అనుకోవాలి. అప్పుడే ఏ అమావాస్య ఎనర్జీ ఏం చేయదు, ఏ పున్నమ ఎనర్జీ ఏమీ చేయదు. మీ మనసు దృఢంగా ఉంటే, దైవ సంకల్పం ఉంటే అన్నీ బాగానే ఉంటాయి. ఫస్ట్ మీ మనసు లో అవుతోంది, మీ ఎనర్జీస్లో అవుతున్నాయి, అక్కడ మీరు అడ్డుకట్ట వేయండి, ఖచ్చితంగా మీలో మార్పు వస్తుంది. ఇక్కడ ఏంటంటే ఫ్యామిలీతో హ్యాపీగా గడపండి. అందరికీ ఫ్యామిలీస్ ఉంటాయి. ఈ పర్సనే మీ లైఫ్ కాదు కదా. ఏదో అన్ని లింగాలలో ఇది ఒక బోడి లింగం అనుకోండి. సారీ అండి ఇలా అంటున్నానని అనుకోవద్దు. ఏం వచ్చారు జీవితంలోకి, ఉన్నన్ని రోజులు ఉన్నారు, హ్యాపీనెస్ తిన్నా ఇస్తానన్నారు, సాడ్నెస్ని ఇచ్చారు, జీవితంలో మర్చిపోలేని కొన్ని కొన్ని చేదు జ్ఞాపకాలను ఇచ్చారు, వెళ్ళిపోయారు. ఆ పర్సనే మీ జీవితం కాదు కదా. మీకంటూ ఒక ఫ్యామిలీ ఉంది కదా, ఫ్యామిలీ కోసం బతకండి, ఫ్యామిలీ కోసం పని చేయండి, ఫ్యామిలీని హ్యాపీగా ఉంచండి, తద్వారా మీరు హ్యాపీగా ఉండండి. ఒక మాట అండి, ఫ్యామిలీలో అందరూ నవ్వుకుంటూ హ్యాపీగా ప్రశాంతంగా మధ్యాహ్నం కానీ రాత్రి కానీ కూర్చొని భోజనం చేస్తూ ఉంటే ఆ హ్యాపీనెస్ ఎంతమందికి ఉంటుందండి? అలాంటి సంతోషం లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు ప్రపంచంలో? ఆ పర్సన్ కోసమే ఆలోచిస్తూ, ఆ పర్సన్నే దృష్టిలో పెట్టుకొని ఫ్యామిలీకి టైం ఇవ్వకుండా, ఫ్యామిలీని చూసుకోకుండా, వాళ్ళకి కావాల్సింది ఇవ్వకుండా, మీకు కావాల్సింది తీసుకోకుండా, కనీసం వాళ్ళతో నిమిషం కూర్చొని నవ్వుకునే స్థితిలో కూడా మీరు లేకపోతే ఎందుకు ఈ జీవితం? ఒక్క మనిషి కోసం ఇంత జీవితాన్ని త్యాగం చేయాలా? అంత మహానుభావుల వాళ్ళు, అంత పుణ్యపురుషుల వాళ్ళు?
వద్దండి. మీ జీవితం మీ చేతుల్లో ఉంది. ఎలా మలుచుకున్నా మీ చేతుల్లోనే ఉంది. అందుకు ఈ ఎనర్జీస్లలో నుంచి, ఈ లో ఎనర్జీ నుంచి బయటపడి నేను బాగుంటాను, నేను స్ట్రాంగ్గా ఉంటానని డివైన్ని ప్రే చేసుకోండి. డివైన్కి గ్రాటిట్యూడ్ చేయండి. ఖచ్చితంగా మీలో మార్పు వస్తుంది. ఇక్కడ ఏంటి అని అంటే ఎవరో థర్డ్ పర్సన్, ఈ పర్సన్ నిజంగా మీ జీవితంలో సడన్గా వచ్చిన వ్యక్తే కానీ మీరు పుట్టినప్పటి నుంచి ఉన్న వ్యక్తి అయితే కాదు కదా. ఈ పర్సన్ మీకు ఇరవై ఏళ్ళు, ఇరవై ఐదేళ్ళు, నలభై ఏళ్ళు వచ్చిన తర్వాత మీ లైఫ్లోకి వచ్చిన పర్సన్ ఈ పర్సన్. కానీ మీరు పుట్టినప్పటి నుంచి మీతో పాటు ఉండి పెరిగిన మనిషి కాదు. ఈ థర్డ్ పర్సన్ కోసం మీ జీవితాన్ని ఎందుకు పాడు చేసుకుంటారు? మీ ఫ్యామిలీని ఎందుకు దూరం పెట్టుకుంటారు? ఇంత మదన పడడం ఎందుకు? ఇంత ఏడవడం ఎందుకు? ఇంత ఆలోచన ఎందుకు? ఇలాంటి ఒక అమావాస్య రాగానే మీ ఎనర్జీస్ అంతా లో అయిపోవడం ఎందుకు? అవసరం లేదు కదా ఇలాంటి ఒక థర్డ్ పర్సన్ కోసం. అందుకే మీకు మీరుగా ఉండడానికి ట్రై చేయండి. ఫస్ట్ మీ థింకింగ్ మార్చుకోండి. మీ ఎనర్జీస్ని పాజిటివ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. అది ధ్యానం చేస్తారా, యోగా చేస్తారా, గుళ్ళకు వెళ్తారా, దైవ సేవలు చేస్తారా, ఏదైనా సోషల్ సర్వీస్ చేస్తారా, మీకు నచ్చిన వరకులో ఇంకా నేను ముందుండాలనుకుంటారా, నాకంటూ ఒక పేరుని తెచ్చుకోవాలనుకుంటారా, మీరు ఎన్నుకున్న జాబులోనే నేను ఒక స్టెబుల్గా ఉండాలనుకుంటారా, మీకు తోచిన పని చేయండి. ఫస్ట్ ఆ పర్సన్ ఆలోచన నుంచి బయటికి రావడానికి ఎన్ని విధాల ప్రయత్నం చేయాలో అన్నీ చేయండి. తర్వాత ఏ అమావాస్య వచ్చినా మీ పర్సన్ మీకు గుర్తుకు రారు. మీ ఎనర్జీస్ ఎప్పుడు లో ఉంటాయో అప్పుడే మీ పర్సన్ గుర్తొస్తారు. ఈ అమావాస్య ఎనర్జీసే అలాంటివి కనుక సడన్గా మీ పర్సన్ మీకు గుర్తొస్తున్నారు అంతే తప్పితే అంతకు మించి ఏం లేదు. ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఎవరైనా మంచి గురువుల దగ్గర మంచి ఒక దాన్ని ఏమంటారు, ఏ ప్రవచనాలు అలా చెప్తూ ఉంటారు కదండి, అలాంటి వాటికి వెళ్ళండి. ఇలా నా ఈ అమావాస్య వస్తుంది, నా ఎనర్జీ స్లో అవుతున్నాయి, నా పర్సన్ గుర్తొస్తున్నారు, నాకు ఏదో ఏదో అయిపోతుంది అని మీరు అనుకున్నప్పుడు ఏదైనా ప్రవచనాలకు వెళ్ళండి. అంటే మేము జాబుల్లో ఉన్నాం, మేము వర్క్లో ఉంటాం మేడం, మేము ఎలా వెళ్తాం అది ఇది అని అనుకుంటే కనుక టీవీల్లో, యూట్యూబుల్లో పెట్టుకొని వినండి. అంటే మీ చుట్టూ మీరే ఒక పాజిటివ్ వైబ్రేషన్ని క్రియేట్ చేసుకోండి అని చెప్తున్నాను నేను. అప్పుడు మీకు అలాంటి నెగిటివ్ ఆలోచనలే రావు, అస్సలు రావు. ఇంకొకటి ఏం చెప్తున్నానంటే మీ పర్సన్ అలా గుర్తొచ్చారనుకోండి ఈ ఎనర్జీస్లలో ఈ అమావాస్య అప్పుడు ఒకటే చేయండి, మీరు పడుతున్న బాధ మొత్తం ఒక పేపర్లో రాసేసుకోండి. తర్వాత ఆ పేపర్ని చింపేస్తారా, కాల్చేస్తారా మీ ఇష్టం. అంటే మీ మనసులో ఉన్న ఆవేదన ఏదైతే ఉందో ఆ అక్షర రూపంలో పోతుందండి. అలాంటి పని చేసినా కూడా మీ మనసులో ఉన్న భారం దిగిపోతుంది. ఇది ఈ రోజనే కాదు, మీకు ఎప్పుడు అనిపించినా మీ మనసులో ఒక తీరని బాధ ఉంది, ఎవ్వరికి చెప్పులో చెప్పుకోలేకపోతున్నాం, అలాంటప్పుడు మీరు చేయాల్సింది ఏంటి అని అంటే ఒక పేపర్ ఒక పెన్ను తీసుకోండి. ఆ బాధ మీకు, మీరు పడుతున్న బాధ ఎవరి వల్ల పడుతున్నారు మొత్తం పేపర్ మీద రాసేసుకోండి.
దాన్ని కాల్ చేస్తారా, చింపేస్తారా మీ ఇష్టం. అంతే. బాధ ఎప్పుడు అక్షర రూపంలో వచ్చిందంటే ఖచ్చితంగా పోతుంది. అలా మీరు చేయండి, మీరు సగం ప్రశాంతంగా అయిపోతారు. మీ చుట్టూ మీరు వైబ్రేషన్ని క్రియేట్ చేసుకోండి, అప్పుడే ఇలాంటి నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటకు వస్తారు. ఇక్కడ ఏంటంటే స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు, స్ట్రక్ అయ్యి ఉండకండి. జీవితం ఎప్పుడు మన చేతుల్లోనే ఉంటుంది. ఒకరు వేసిన భిక్ష కాదు, మనకు ఈశ్వరుడు భిక్ష వేసాడే మన జీవితాన్ని తప్పితే మనిషి మనకు భిక్ష వేయలేదు. ఈ ప్రేమను అడుక్కుంటున్నంత మాత్రాన మీ జీవితాన్ని మీరు అడుక్కుంటున్నట్టు కాదు. స్ట్రక్ అయ్యి ఉండకండి, మీకోసం మీరు బ్రతకండి. ఇలాంటి ఎనర్జీస్ నుంచి బయటికి రావడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్తో మీరు లాంగ్ టర్మ్ రిలేషన్ కోరుకున్నారు కనుక అది బ్రేక్ అయిపోయింది కనుక మీ జీవితంలోకి ఇంకేదైనా మంచి అవకాశం రావచ్చు. అంటే దేవుడు ఒకరి జీవితాన్ని ఇక్కడ స్టాప్ చేశారనంటే అంతకు మించిన మంచి గుణాలున్న వ్యక్తిని మీ జీవితంలో ఖచ్చితంగా పంపిస్తారు. అలాంటి వ్యక్తే రావచ్చు, మీతో లాంగ్ టర్మ్ జర్నీ చేయొచ్చు, మీతో జీవితాంతం ఉండొచ్చు. ఎందుకు అంటే ఆ పర్సన్ ఇచ్చిన జ్ఞాపకాల నుంచి బయటికి రాలేరు, అది హండ్రెడ్ పర్సెంట్ మర్చిపోవడం కూడా సాధ్యం కాదు. కానీ మర్చిపోవడానికి ట్రై చేస్తేనే రేపటి రోజున జీవితం. ఇదే జీవితం అనుకుంటే ఇక్కడితోనే స్టాప్ అయిపోతుంది. లేదు ఇక్కడ నేను మర్చిపోతాను అనుకుంటేనే ఇంకా జీవితం కొంచెం ముందుకెళ్తుంది, ఎక్స్టెండ్ అవుతుంది మీ జీవితం, లేకపోతే ఇక్కడికే అయిపోతుంది. అది మీ చేతుల్లో ఉంది. అనవసరమైన గొడవలకు దూరంగా ఉండండి. ఈ టవర్ ఈ టవర్ మూమెంట్ ఏదైతే ఉందో అలాంటి మనుషులకు కానీ పరిస్థితులకు కానీ చాలా దూరంగా ఉండండి. ఇలాంటి సిచ్యువేషన్స్లో కొంచెము మాట మాట పెరగడం అంటే మీ ఎనర్జీస్ లో ఉండడం వల్ల ఎవరైనా ఒకటి చిన్న మాట అన్నా కూడా గయ్యని అరవడం, దాన్ని అంతా నెగిటివ్గా తీసుకోవడం అంటే మీకు తెలియకుండానే మీకు జరిగిపోతూ ఉంటుంది. ఎందుకంటే మీ ఎనర్జీసే లో ఉన్నాయి కనుక ఇలాంటి టైంలో గొడవలు జరిగే ఛాన్సెస్ ఉంటాయి. కనుక మీరు మౌనం పాటించండి. ప్రతి సమస్యకి మౌనమే సమాధానం. ఒక గొడవ జరుగుతుంది, వాళ్ళు తిడుతున్నారా, ప్రశాంతంగా ఉండండి, వదిలేయండి. ఈ టైంకి మౌనంగా ఉండండి. అంత అయిపోయిన తర్వాత ఏదో ఒక రోజు వాళ్ళు మీకు కనిపించినప్పుడు నువ్వు అంత మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది, ఎందుకు ఆ రోజు అంత మాట్లాడావని కూల్గా వాళ్లకు మంచిగా వెన్నలో కదా కర్రను ముంచి కొట్టినట్టు చిన్నగా మాటతో పెట్టాలి. అంతేగాని వాళ్ళు గొడవ పడ్డారని మనం గొడవ పడితే అక్కడ ఏముండదు, ఆవేశం. అందుకే ఇలాంటి ఎనర్జీస్లో ఎవ్వరి జోలికి వెళ్ళకండి, ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయండి. ఇదండి ఈరోజు reading. Thank you, thank you, thank you so much.